Welcome to Manrobo. Telangana ప్రభుత్వ అధికారుల జనగామ బృందం రూపొందించిన జనగామ జిల్లా యొక్క సుసంపన్న చరిత్ర, వారసత్వం, ప్రొఫైల్, ప్రముఖ వ్యక్తుల పరిచయాలతో కూడిన అద్భుతమైన ఫోటో గ్యాలరీని సోమవారం ఉదయం జిల్లా కలెక్టర్ ప్రారంభించి తిలకించారు. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉదయం పది గంటలకు జనగామలోని Integrated District Offices Complex Media సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్, ముఖ్య అతిథులు ప్రభుత్వ బీర్ల ఐలయ్య, స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ఆలోచనకు ప్రతిరూపంగా రూపొందిన ఈ ఫోటో గ్యాలరీలో జనగామ బృందం డైరీ హ్యాండ్ బుక్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కోసం సిద్ధం చేసిన ఆకర్షణీయ చిత్రాలను ప్రదర్శించారు. జిల్లా యొక్క సాంస్కృతిక, చారిత్రాత్మక వారసత్వానికి నిదర్శనంగా నిలుస్తూ జనగామ యొక్క ప్రత్యేక గుర్తింపుతో కూడిన దృశ్య కథనాన్ని అందిస్తుందని కలెక్టర్ అన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీజీఓ జిల్లా అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, సభ్యులు, జిల్లా అధికారులు, మీడియా ప్రతినిధులు, అతిథులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ బీర్ల జిల్లా కలెక్టర్ బీర్ల ఐలయ్య, కడియం శ్రీహరి ఈ ప్రాజెక్టును విజయవంతం చేసిన టీజీఓ జనగామ బృందం అంకితభావం, సృజనాత్మకతను ప్రశంసించారు. ఈ గ్యాలరీ జిల్లా వారసత్వాన్ని ప్రోత్సహించడంతో పాటు భవిష్యత్ తరాలను ప్రేరేపించడంలో కీలక పాత్ర పోషిస్తుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తమ ఆలోచనను మాతో పంచుకొని ప్రోత్సహించి మద్దతు ఇచ్చిన కలెక్టర్కు టీజీఓ అధ్యక్షుడు శ్రీనివాస్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా శక్తివంతమైన వారసత్వ చరిత్ర చిత్రాలను తిలకించి తమ అభిప్రాయాలను, సూచనలను దిగువ సెల్ నంబర్కు వాట్సాప్ ద్వారా, మెసేజ్ ద్వారా లేదా కాల్ చేసి చెప్పవచ్చునని శ్రీనివాస్ తెలిపారు.